ప్రణామాలు అమ్మగారు.
ప్రణామాలు అమ్మగారు. ప్రణామాలు శారదక్క.
ప్రణామాలు శారదక్క. శారద, నీకు అదృష్టమే పట్టిందనిపిస్తోంది. ఇంట్లో కూర్చునుండగానే ఇంత మంచి సంబంధం దొరికింది కదా.
ఏదో రాజ్యానికి రాజకుమారని విన్నాను.
నేను ఆ ఈశ్వరుని ఒకటే ప్రార్థిస్తున్నాను, నా భర్తకు కూడా ఇలాంటి సంబంధమే దొరకాలని.
మేం కూడా.
శారదక్క, భాస్కర్ ఎక్కడా కనిపించడం లేదేంటి?
గురువర్యులు.
వధూవరులు ఎక్కడున్నారు? తయారవుతున్నారా? ఏంటేంటి కూర్చోవాలా? రండి. మహారాజు వచ్చేసారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్యా.
సౌదామిని దేవి, మీరు కూడా వరమాల తీసుకొనొచ్చారా? మేము కూడా వరమాలల్ని ఏర్పాటు చేసి తీసుకొచ్చాం.
చిన్న మహారాణి గారు, ఇది ఇది ఈ వరమాల నేను నాకు అలాగే గురువర్యులు.
ముహూర్తం మించిపోతుంది, ముహూర్తం మించిపోతుంది. ఈ పురోహితులు ఇంతవరకు రాలేదేంటి? సరేమని తొందరగా వెళ్ళి పురోహితులు ఎక్కడున్నాడో చూడండి.
అలాగే గురుగారు.
ఆయన తీసుకురండి, లేదంటే నేనే ఈ వివాహం చేయాల్సి ఉంటుంది. అది నాకేమాత్రం ఇష్టం లేదు. మహారాజా, మహారాణి చిన్నాదేవి గారు, మహారాణి తిరుమలమ్మ గారు, అయినా నేను కూడా ఈ వివాహంలో అతిథినే, కానీ నేను కూడా మీకు ఘనస్వాగతం పలుకుతున్నాను. రండి
పదండి.
రండి, మీరు కూడా రండి.
అలాగే స్వామి.
కొంచెం సహనం వహించు.
అతి సుందరం. వధువైన సుగంధ చాలా అందంగా ఉంది.
ఇంతకీ పండిత రామకృష్ణ ఎక్కడున్నాడు?
రాకపోతే చాలా మంచిది.
అదిగోండి, పండిత రామకృష్ణ కూడా వచ్చేశాడు.
ప్రణామాలు మహారాజా. ఈయనెందుకొచ్చాడు? కూర్చోండి.
సేవక మహాశయ, దయచేసి కొన్ని మంచినీళ్లు తెచ్చిస్తారా?
అలాగే రామకృష్ణ గారు.
ఇదిగో చూసారా, వధూవరులు వచ్చేశారు, కానీ పురోహితులు ఇంకా రాలేదు. ఒకవేళ ఈ ముహూర్తం మించిపోయిందంటే ఒక సంవత్సరం తర్వాతే వస్తుంది. నన్ను అడిగితే ఎన్ని సంవత్సరాలైనా అసలు ముహూర్తం రాకూడదు.
గురువర్య, మీరే వివాహం చేయొచ్చు కదా?
నేను అరే పండిత రామకృష్ణ, ఎందుకింత ఆతృత పడుతున్నారు? తనీమని వస్తున్నారు కదా, పురోహితుని తీసుకుని వస్తారు.
కానీ శారదాదేవి ఎక్కడ కనిపించడం లేదు.
శారదాదేవి,
శారదా,
శారదాదేవి,
ఆహాహాహా, సుగంధాదేవి, మీరు సాక్షాత్తు అన్నపూర్ణాదేవి రూపమే. భోజనం ఎంత బావుందో. దయచేసి మీరు తయారవ్వండి, ఎందుకంటే మీరు నాతో పాటు దర్బార్కు వస్తున్నారు. మీరు తెలివైన వాళ్ళు, పైగా రాజనీతి కూడా తెలుసు. మీరు నా పక్కనున్నారంటే నేను మహారాజుకి సలహా ఇవ్వడం చాలా తేలికవుతుంది.
వేరే స్త్రీతో ఈయన వివాహం చూసే కన్నా కూడా నేను నా ప్రాణాలు తీసుకోవడమే మంచిది. నా కొడుకు లేడు, భర్త లేడు, ఇక నా జీవితానికి ఎలాంటి అర్థం లేదు. భాస్కర్, భాస్కర్!
ఇదేంటి శారదా, వివాహం మొదలు కాబోతుంది, ఇంకా నువ్వు ఇంతవరకు తయారవ్వలేదా? అరే ఆహా, మంచినీళ్ళు.
పొద్దున్నే పాలు తాగించాను, కాని ఎందుకు ఏడుస్తున్నాడో ఏమో.
చూసావా, తల్లి ఒళ్ళోకెళ్ళగానే ఏడుపు ఆపేశాడు.
అవును,
తనని కొంచెంసేపు తన తల్లి దగ్గరే ఉండనివ్వు.
అలాగే.
పురోహితుడి గారు వచ్చేశారు. పురోహితుడి గారు వచ్చేశారు.
వధువు వచ్చేసింది. వరుణ్ణి కూడా రమ్మని చెప్పండి. నేను వివాహ మంత్రాలు ఆరంభిస్తాను.
పండిత రామకృష్ణ ఎక్కడా?
పండిత రామకృష్ణతో ఏకాంతంగా మాట్లాడే అవకాశం దొరికింది. ఏదో ఒకటి చేసి పండిత రామకృష్ణను ఈ వివాహం చేసుకోకుండా ఆపాల్సిందే. లేదంటే నాకు అనర్థం జరిగిపోతుంది. పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, మహారాజా, మహారాజా, అమ్మా, అమ్మా, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ కేకలేస్తున్నారు?
గురువర్య, మీరెందుకు
అమ్మాయి, పండిత రామకృష్ణకి ఏమైంది?
పండిత
రామకృష్ణ, మహారాజా, ఇతను పండిత రామకృష్ణ స్పృహ తప్పి పడిపోయాడు. ఈయనకేమైందో ఏంటో. పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, మహారాజా, గురువర్య, ఏమిటి, ఏమైంది మహామంత్రి గారు?
ఈ పండిత రామకృష్ణ ఇక లేరు.
అత్తయ్య, ఈయన్ని లేపండి. లోమలే,
ఓరి భగవంతుడా,
అత్తయ్య, ఈయన్ని లేపండి. లేదు, మీరు ఈ మంచినీళ్ళు తాగకుండా ఉండుండాల్సింది. మీరు ఎందుకు ఇలా చేశారు? అత్తయ్య, నేను ఈ నీళ్ళలో విషం కలిపాను అత్తయ్య, నా ప్రాణాలు తీసుకోవడానికి. పొరపాటున ఈయన మంచినీళ్ళు తాగేశారు.
అయ్యో భగవంతుడా,
అత్తయ్య, నేనే దోషిని. మహారాజా, మహారాజా, నాకు మరణ శిక్ష విధించండి. అత్తయ్య, ఇప్పుడు నేనేం చేయాలి? అత్తయ్య, నేనే నా భర్త ప్రాణాలు తీశాను. నా భర్త ప్రాణాలు నేనే తీశాను అత్తయ్య, నేనే దోషిని. నన్ను క్షమించండి అత్తయ్య.
ఇలాంటి అనర్థం ఎందుకు జరిగింది స్వామి? ఈశ్వరా, జరిగేదాన్ని ఎవరు ఆపగలరు? ఇందాక కాసేపటి క్రితమే పండిత రామకృష్ణ వరుడి బట్టలు వేసుకుని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడెంత ప్రశాంతంగా ఉన్నాడో చూడండి. ఎలా పడుకున్నాడంటే ఆయన ఇప్పుడే లేచి అంటాడేమో గురువర్యా అని. లేవండి పండిత రామకృష్ణ, లేవండి, వివాహముహూర్తం మించిపోతుంది, లేవండి లేవండి.
ఇప్పుడు దర్బారులో నాతో వాదోపవాదాలు ఎవరు చేస్తారు? లేవండి పండిత రామకృష్ణ, దయచేసి లేవండి. నన్ను ఇలా వదిలేసి వెళ్ళకండి, లేవండి.
మహామంత్రి గారు,
మహారాజా,
పండిత రామకృష్ణ అంతిమక్రియలకు ఏర్పాటు చేయండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
అమ్మ సుగంధ, తయారవ్వు. వధువు బట్టలు తీసేసి సాధారణ శ్వేతవస్త్రాలు కట్టుకో. పండిత రామకృష్ణతో పాటు సతీ సహగమనం చేయాలి.
సతీ సాగమనమా?
అవునమ్మా, సతీ సహగమనం. భాస్కర్ బాధ్యత ఉంది కాబట్టి శారద సతీ సహగమనం చేయలేదు.
లేదత్తయ్యా, శారదక్క మీద ఎలాంటి బాధ్యత లేదు. పండిత రామకృష్ణ పోవడానికి ముందే భాస్కర్ని బేరం పెట్టాడు. ఇప్పుడు భాస్కర్కి కొత్త అమ్మా నాన్నలున్నారు.
మీరు చెప్పింది నిజమే సుగంధాదేవి, కానీ ఒక తల్లి ఒక తల్లి అవుతుంది కదా. ఎవరికి తెలుసు రేపు భాస్కర్ కొత్త అమ్మా నాన్నలు తనని ఉన్నత పద్ధతిలో పెంచి పోషించకపోతే? ఎవరికి తెలుసు వాళ్ళు బిడ్డను మళ్ళీ తిరిగి ఇవ్వాలనుకుంటే? అయినా అమ్మగారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ వయసులో ఆవిడ్ని ఎవరు చూసుకుంటారు? మా అభిప్రాయం ప్రకారం కూడా సతీ సహగమనం మీరే అవ్వాల్సి ఉంటుంది.
మహారాజు చెప్పింది నిజమే సుగంధ. సతీ సహగమనం మీరే చెయ్యాలి.
సుగంధాదేవి, ధర్మం కూడా ఇదే చెప్తుంది.
సతీ సాగమనం వివాహిత స్త్రీ చేస్తుంది. నాకు పండిత రామకృష్ణతో వివాహం ఎక్కడ జరిగింది?
కానీ మనసు లోపలే మీరు పండిత రామకృష్ణను భర్తగా అంగీకరించారు కదా. అలాంటి పరిస్థితిలో వివాహం అనేది కేవలం ఒక తంతులాగా మారిపోతుందంతే.
సుగంధాదేవి, మహారాజు చెప్పింది నిజమే. ఒకవేళ స్త్రీ లేదా పురుషుడు తన మనసులో ఒకరినొకరు భర్తో భార్యో అని అంగీకరిస్తే అది కూడా వివాహమనే భావించడం జరుగుతుంది.
లేదు, నేను సతీ సహగమనం చెయ్యను.
సుగంధ, మొండిగా మాట్లాడుకో. ఇది తప్పనిసరి, ఇదే ఆచారం కూడా.
లేదు, నేను
అవును సుగంధాదేవి, ఇప్పుడు మీరు వెనక్కి తగ్గడానికి వీల్లేదు.
లేదు, నేను సతీ సహగమనం చెయ్యను. నేను పండిత రామకృష్ణను ప్రేమించనే లేదు. అలాగే నేనేం ఆయన్ని నా వరుడుగా అనుకోలేదు. నేను శారదాతో చేసిన బేరాన్ని రద్దు చేసుకుంటున్నాను. నేను సతీ సహగమనం చెయ్యను.
నేను సతీ సహగమనం చేస్తాను. మహారాజా, భాస్కర్ దగ్గర అత్తయ్య అలాగే గుండప్ప ఉన్నారు. అలాగే నాకు పూర్తి నమ్మకం ఉంది, నేను పోయిన తర్వాత భాస్కర్ను అత్తయ్య గుండప్ప జాగ్రత్తగా చూసుకుంటారు. వద్దు, ఏడవకు గుండప్ప, ఏడవకు. ఈయన లేకుండా నేను నా జీవితాన్ని కల్లో కూడా ఊహించుకోలేను.
ఒకవేళ నన్ను అంతగా ప్రేమిస్తుంటే ఎప్పుడు నన్నెందుకు ఇబ్బంది పెడుతూ ఉంటారు?
పండిత రామకృష్ణ బతికే ఉన్నాడా?
ప్రణామాలు గురువర్యా.
అరే ప్రణామాలు ప్రణామాలు. అరే మీరు నిజంగా బతికే ఉన్నారు. నిజంగా ఇది అద్భుతం. జై శివశంకర భోలేనా, జై శివశంకర. ధన్యవాదాలు ధన్యవాదాలు, మీరు అద్భుతం చేశారు.
ఇదేదో అద్భుతం కాదు గురువర్యా. మీకు ఆ పిశాచి ఇంకా తన ధూర్తపు తాంత్రికుడు గుర్తున్నాడా మీకు? ఆ పిశాచి యోగా ద్వారా తన శ్వాస ఇంకా నాడి గమనాన్ని ఆపుకునేవాడు.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
అంతే, అదే యోగాను ప్రయోగించి నేను కూడా కొన్ని క్షణాల పాటు మరణించాను. ఇక అలా చేయడం సుగంధాదేవికి బుద్ధి చెప్పడానికి తప్పనిసరైంది. ప్రణామాలు సుగంధాదేవి. నిన్న మీరే దర్బార్లో అన్నారు కదా, వివాహం ఎవర్ని చేసుకోవడం మంచిదంటే మనల్ని ఎక్కువగా ప్రేమించేవాళ్లనని. ఆ పని నేను ఎప్పుడో చేశాను. శారద కంటే ఎక్కువగా ఈ ప్రపంచంలో నన్ను ఎవ్వరూ ప్రేమించలేరు. అందుకే నేను వివాహం కూడా తననే చేసుకున్నాను. ఇక ఈ పథకాన్ని ఇక్కడ మీకు ఇదే తెలియజేయడం కోసం ప్రయోగించాను. ఇక దీనికోసం నేను మహారాజుకి ఇంకా భానుమతి దేవికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. వాళ్ళు ఈ పథకాన్ని సఫలం చేయడంలో నాకు సహాయం చేస్తారు. మహారాజా, భానుమతిదేవి సుగంధదేవికి బుద్ధి చెప్పడం కోసం ఇలా చేయడం చాలా అవసరం. అలాగే నాకు తెలిసి కేవలం ఇదొక్కటే మార్గం ఉంది.
పండిత రామకృష్ణ ఏమంటున్నారంటే సుగంధ గారికి బుద్ధి చెప్పడం కోసం ఇలా చేయడం ఎంతో అవసరమంటున్నారు. సరే పండిత రామకృష్ణ, అలాగే మేము సిద్ధంగా ఉన్నాం.
ధన్యవాదాలు. ధన్యవాదాలు మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ.